టోపీ ఒకటి, కర్చీఫ్ ఒకటి, ఐస్ అద్దాలు ఒకటి. పోయా, నాదేముంది, నేను మర్చినా కానీ పక్కన ఇద్దరు ముగ్గురు ఉన్నాయి, లైన్ మీదకి వచ్చాను రెండు నిమిషాల్లో.
లైవ్ ఆన్లో ఉంది. బాగున్నా, నువ్వు బాగున్నావునా? ఎంతసేపు అయితే?
చాలా ఈడే ఉండేది. నేను ఇక్కడ అరటి పెట్టినానా, ఇక్కడే ఉన్నా.
ఆహా.
మా అన్న నేను కలిసి పెట్టినాము. ఈడ వాడు రమ్మంటే రాలే కిట్టగాడు.
ఆహా. వచ్చా అన్నాడు.
వచ్చా అన్నాడా? చేస్తా పోను.
నా బండి అంటే ముందు ఉన్నా ఎద్దులు అప్పుకోబోతాను రాను బండి తట్టుకు. వాళ్ళు ముందే వెళ్తారు మా ఎద్దులు అల్లవని దానికో.
ఉత్తలే. ఆహా. ఉంలే. ఆ స్టాండ్ తీయొద్దు, స్టాండు మంచి తక్కువ ఉన్నారులే, ఉన్నారులే. కొరడారు తక్కువ ఉంది పో, మంచి పోవచ్చు పో కొరడా పక్క నుంచి.
జె చంద్రశేఖర్ గౌడ్ గారు, మార్తాడ గ్రామం, ముదిగుబ్బ మండలం, సత్యసాయి జిల్లా అండి జత యొక్క చిరునామా. డ్రాలో ఆరవ నెంబర్ వారు బయలుదేరావాలని ఆలస్యం చేయకూడదు. మంచి కాంపిటీషన్ జత ఎండ ఎక్కువ అవుతుంది, త్వర త్వరగా రావాలి జతలు, మీకే ఎండ లేట్ అవుతుంది. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి కాడిమా నిరూపిందండి, కాడిమా నిరూపింది.
అబ్బా
మన ఆరో నెంబర్ వారు బయలుదేరి రావాలనా గౌరవ బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. కాడి విరిగిపోయింది కనుక వారి కేటాయించిన సమయంలో మాత్రమే సరిచూసుకోవాలి. ఇరవై నిమిషాల్లో.
పాలన ఆరవ జత వారు బయలుదేరి రావాలి త్వరగా.
Next heavy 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 competition జత అండి.
లేట్ చేయకూడదు ఇంకా. సార్ సార్ ట్రాక్టర్ రమ్మని అయితే
బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా అండి.
ట్రాక్టర్ రానా. జె చంద్రశేఖర్ గౌడ్ గారు, మర్తాడ గ్రామం, ముదిగుబ్బ మండల, సత్యసాయి జిల్లా వారి జత నూట పదహైదు అడుగుల దూరాన్ని లాగిన వెంటనే కాడి కూడా ఎరిగిపోయింది. కాబట్టి ఆ జతను ఆ జత యజమాని పోటీల నుండి స్వచ్ఛందంగా విరమించుకోవడం జరిగింది. డ్రాలో ఆరవ నెంబర్ అయినటువంటి శ్రీ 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 ఓంకార.